రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని మాజీ మంత్రి బాల్కొండ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి డిమాండ్ చేశారు. ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయకపోవడంతో రైతులు ప్రైవేట్ వ్యాపారులకు తక్కువ ధరకు విక్రయించడంతో తీవ్రంగా నష్టపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. భీమ్గల్ మండలం బడా భీమ్గల్ నుండి అక్లూర్ వెళ్లే దారిలో రోడ్డుపై రాసులుగా పోసి ఉన్న మొక్కజొన్నను అటువైపుగా వెళ్తున్న మాజీ మంత్రి ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి ఆగి పరిశీలించారు. అక్కడే ఉన్న రైతులతో ప్రశాంత్ రెడ్డి మాట్లాడగా ప్రభుత్వం మక్కల కొనుగోలు కేంద్రాలు పెట్టక ప్రైవేటు వ్యాపారులకు తక్కువ ధరకు అమ్ముకోవడం జరుగుతుందని, దీంతో నష్టపోతున్నామని రైతులు తనకు చెబుతూ ఆవేదన వ్యక్తం చేశారని చెప్పారు. సందర్భంగా ప్రభుత్వం వెంటనే మక్కల కొనుగోలు కేంద్రాలు ప్రారంభించి క్వింటాల్కు రెండు వేల నాలుగు వందల మద్దతు ధరతో పాటు హామీ ప్రకారం అదనంగా నాలుగు వందల రూపాయలు ఇచ్చి రెండు వేల ఎనిమిది వందలకు కొనుగోలు చేయాలని ప్రశాంత్ రెడ్డి డిమాండ్ చేశారు. ప్రభుత్వం మక్కల కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయకపోయేసరికి దళారులకు పదహారు వందల రూపాయలకే రైతులు అమ్ముకుంటున్నారని చెప్పారు.
రోడ్డు మీద పాపం రైతులు ఇగో ఆరబోసుకున్నారు మక్కలు. ఇవాళ మద్దతు ధరతోటి కొనుగోలు కేంద్రాలను పెట్టుకుంటే రెండు వేల నాలుగు వందలు నాలుగు వందలు ప్లస్ రెండు వేల ఎనిమిది వందలకు పోవాలి వీళ్ళ మక్కలు. కానీ ఇప్పుడు దళారులు వచ్చి పదహారు వందలు పదిహేడు వందలకు అడుగుతున్నారు. అంటే ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయలు తక్కువస్తున్నది ఇప్పుడు ఒక్క క్వింటాల్ కిళ్ళకు. అంటే.